మనందరికీ తెలిసిన విషయమే, ఏపీలో అంబేద్కర్ రాజ్యాంగం మానేసి వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరికి, ఇంత చిన్న పిల్లోడికి కూడా ఏపీలో తెలుసు. కక్ష సాధింపు అనేటివి రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉన్నాయి. నిన్న రాత్రి, అది రాత్రి దగ్గర దగ్గర 8:30 నుంచి 9 గంటల మధ్యలో వైఎస్ఆర్సీపీని, అంటే ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ నేతగా ఉన్న పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. అంటే నోటీసులు కూడా ఇవ్వకుండా తన ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా తన భార్యకి నోటీసులు ఇచ్చి ఇమ్మీడియట్గా, అంటే అనంతపూర్ అంటున్నారు, అనంతపూర్ పోలీసులు అరెస్ట్ చేసి అనంతపూర్కి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది రాత్రి. మరి కానీ అక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఈరోజు అంటే నిన్న అరెస్ట్ చేసి ఈరోజు డేటు ఈరోజు అరెస్ట్ చేసినట్టుగా లెటరు విడుదల చేశారు పోలీసులు. కానీ మరి నిన్న అరెస్ట్ చేసి మరి ఎక్కడికి తీసుకెళ్లారు పోసాని కృష్ణమురళిని అనేది అర్ధరాత్రి, అది రాత్రి అర్ధరాత్రి తీసుకెళ్ళి మరి ఎక్కడ అనేది ఇంతవరకు తెలియడం లేదు. కానీ ఆయనేమో తన ఆరోగ్యం కూడా మనందరికీ తెలిసిన విషయమే, తన ఆరోగ్యం కూడా సరిగా లేదని ట్యాబ్లెట్ వేసుకోవడానికి కూడా పోలీసులు అవకాశం ఇవ్వలేదు, అలాగే తీసుకెళ్లారు. చూసాం మనం, బనీనంతో ఉండడం కూడా చూసాము. పోలీసులు మీరేమో ఇవి ఇవ్వండి అమ్మా, మేము చూసుకుంటే ఫుడ్ కూడా తినివ్వట్లేదు అని వాళ్ళ భార్య చెప్పడం కూడా మీడియాతో చూసాము. కానీ ఆయన ఆల్రెడీ మా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. పదవికి సాక్షి లేదో ఒక పదవి ఇచ్చినా కూడా, సాక్షిలో ఒక జాబ్ ఇచ్చినా దాన్ని కూడా వదిలేసి, అన్నీ వదిలేసి, రాజకీయాలు వదిలేసి తన ఆరోగ్యంకి ఇప్పుడు 60 ఏళ్ళు ఏమో పోసాని కృష్ణమురళికి, ఈ ఏజ్లో ఆరోగ్యం, తన ఆరోగ్యం చూసుకుంటూ నా కుటుంబము ముఖ్యమంటూ కూడా అన్ని రాజకీయాలు వదిలేస్తున్నా అంటూ కూడా ఆయన ప్రకటించడం కూడా చూసాము. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారిని ఏదో అన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఏదో అన్నారని ఎవరో కేసు పెట్టారని ఆల్రెడీ తెలుసు. ఏపీలో అన్ని డిస్టిక్ల్లోనూ పోసాని కృష్ణమురళి మీద, రామ్ గోపాల్ వర్మ మీద, శ్రీరెడ్డి మీద కేసులు ఉన్నట్టు తెలుసు. సో ఇప్పుడు మొన్న ఏదో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడిని పొగుడుతూ పవన్ కళ్యాణ్ పాపము గిఫ్ట్ ఇచ్చేసరికి ఈయన మళ్ళీ వాళ్ళు ఈయనకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ ఏదో అన్నారని ఈరోజు పోసాని కృష్ణ మీద కక్ష గట్టిగా పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. కానీ పోసాని కృష్ణమురళి ఎందుకు ఆ మాటలు అన్నాడు అనేది మనందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే వాళ్ళ ఇంటి మీదకి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళ కుటుంబం రాళ్ళు వేయడము, వాళ్ళ ఇంటి మీదకి దాడికి వెళ్ళడం వల్లే నన్ను చంపడానికి, నా కుటుంబ సభ్యుల్ని, నా భార్యను చంపడానికి ప్రయత్నిస్తున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటూ ఆ రోజు మీడియాతో మాట్లాడడం కూడా చూసాం పోసాని కృష్ణమురళి. కానీ ఇక్కడ వన్ సైడ్, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో మనకు తెలుసు ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది, అది వన్ సైడ్ రాజ్యాంగమే నడుస్తుంది. అటు సైడు న్యాయం ఉన్నా కూడా నడవదనేది తెలుసు. వీళ్ళు అన్యాయంగా అక్రమంగా అందరినీ అరెస్ట్ చేస్తున్నారు. సో పోసాని కృష్ణమురళిని కూడా మా వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ఖండిస్తుంది అరెస్ట్ని. మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ముందుగా అరెస్ట్ అయిన తర్వాత ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించింది మా హైదరాబాద్లో ఉన్న మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని తెలుస్తూ ఉంది. సో వాళ్ళ కుటుంబానికైతే, పోసాని కృష్ణమురళి కుటుంబానికైతే మా వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా ఉంటుంది. మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అండగా ఉండాలని నాయకులకు కూడా చెప్పినట్టు తెలుస్తూ ఉంది. సో మాకు పార్టీకి ఒకవేళ రాజీనామా చేసినా కూడా మాకి, ఎందుకంటే ఆయన మాకేమి మా పార్టీకి ఆయన వల్ల మాకు నష్టం జరిగింది లేదు. తర్వాత ఆయనకి ఆయన రాజకీయం, ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఉండకూడదని ఆయన వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకొని రాజీనామా చేసి వెళ్ళిపోయారు. కాబట్టి దాన్ని మేము హుందాతనంగానే మేము రాజీనామాని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదించడం కూడా జరిగింది. సో ఇప్పుడైతే మరి అక్రమంగా అరెస్ట్ చేసిన చూస్తూనే ఉన్నాము. ఎంతోమంది సోషల్ మీడియా కార్యకర్తలని, ఎంతోమందిని మా లాంటి వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టి వేధిస్తూనే ఉన్నారు. అయినా కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో వదలడం లేదు. ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు అనేది కూడా చూడకోకుండా ఎంత హింసిస్తున్నారో చూస్తూనే ఉన్నాము. సో ఇప్పుడైతే మరి పోసాని కృష్ణమురళిని ఎక్కడ తీసుకెళ్లారో తెలియడం లేదు. ఇంకా మరి పోలీసులు కూడా ధృవీకరించడం లేదు ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నారనేది. అరెస్ట్ చేసినట్లుగా మాత్రము లెటర్ విడుదల చేశారు పోలీసులు, కానీ ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నారనేది తెలియడం లేదు. సో వైఎస్ఆర్సీపీ మా పార్టీ అయితే పోసాని కృష్ణమురళి అరెస్ట్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నాము. మేమైతే మా పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి గారు, మా లీగల్ టీము తప్పకుండా పోసాని కృష్ణమురళి కుటుంబానికి, పోసాని కృష్ణమురళికి అండగా ఉంటుంది అని మేము తెలియజేస్తున్నాం.